విజయవాడలో అంబేద్కర్ విగ్రహం శిలాఫలకాన్ని ధ్వంసం చేయడాన్ని వైసీపీ శ్రేణులు తీవ్రంగా ఖండించాయి. ఈ సందర్భంగా చిత్తూరు నగరంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తూ కొవ్వొత్తులతో నిరసన తెలిపారు. నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహం శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం బాధాకరమన్నారు. ఇది యావత్ దళిత జాతిని అవమానపరచడమేనని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ సిద్ధాంతాలను గౌరవించే విధంగా ఆయనకు పెద్దపీట వేస్తూ విజయవాడలో అతిపెద్ద విగ్రహాన్ని పెడితే జీర్ణించుకోలేని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ విధంగా దుశ్చర్యలకు పాల్పడడం బాధాకరమన్నారు. దళితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించిన తెలుగుదేశం పార్టీకి త్వరలోనే ప్రజలు గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు గాయత్రీదేవి, రాసనపల్లి ప్రకాష్, క్రిస్టియన్ నాయకులు ప్రసాద్, మున్సిపల్ చైర్పర్సన్ సరళ మేరీ తదితరులు పాల్గొన్నారు.
దళితులు వారు బట్టలు వేసుకొని వాళ్ళ పిల్లలు ఉన్నత చదువు చదువుకున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే. అతను లేకపోతే దళిత కులం లేకుండా పోయి ఉంటుంది. ఒక్కసారి చెప్తున్నా, దళిత నాయకులారా, దళిత ప్రజలారా, నువ్వు ఏ పార్టీలో ఉన్నా పర్వాలా, పార్టీ కాదు ముఖ్యము, దళితునికి అవమానం జరిగింది. దళితునికి అవమానం జరిగినప్పుడు నీకు జరిగినట్టే ఈరోజు నాకు జరిగింది. కాబట్టి దళితులు ఏకమైతేనే రాబో దినాలలో మనము ఈ లోకంలో, ఈ ప్రాంతంలో తిరగగలం. లేకపోతే ఒక వైఎస్ఆర్ పార్టీకి మాత్రం ఈ కారణం కాదు, కానీ దళితులకు అవమానం జరిగింది. ఈరోజు చెప్పాలనుకుంటే ఈరోజు టీడీపీ నాయకులు విజయవాడ ప్రాంతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క శిలాఫలకాన్ని పగలగొడతా ఉంటే ఇదివరకు మాజీ ముఖ్యమంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు పెట్టిన శిలాఫలకాలు ఎన్నో ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పలక కూడా పగలగొట్టకుండా ఆయన నీతి నిజాయితీగా రాజకీయం చేస్తే మీ రాజకీయానికి వచ్చి అరవై రోజుల్లోనే దళితులని కొట్టలేక దళితుల ఓట్లు తీసుకొని దళితుల బలాన్ని పొందుకొని ఈరోజు దళితులు అవమానిస్తారా? ఈ విధంగానే ఉన్నారంటే ఖబర్దారు చెప్తున్నా, రాబో దినాల్లో మీకు గుణపాఠం చెప్తామని దళితులుగా మేము హెచ్చరిస్తాం.
అంబేద్కర్ అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అండి. ఊరిగా కాదు జగన్మోహన్ రెడ్డి, ఒక్క రూపాయికి ఒక సూది వేసిన వ్యక్తి ఒకే ఒక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. మీ వల్ల అవునా? వాళ్ళకు కొట్టినోడు వల్ల అవునా? ఆయన చేసే కార్యక్రమం సేవలు నీ వల్ల చేసేదానికి అవుతుందా? ఈర్ష మాత్రమే నీతో ఉంటుంది, పనిదానం జగన్మోహన్ రెడ్డితో ఉంటుంది. టచ్ చేసి చూడు, పలక మాత్రమే టచ్ చేసావు, మనుషుల్ని టచ్ చేయలేవు నువ్వు. ఇంకొకటి తెలుసా, సిక్స్టీ పర్సెంట్ S C B C minority man sixty percent man. ఎవరు సిలకా పొల్ల కొట్టినావా నాన్న రే? సిక్స్టీ పర్సెంట్ రా. అబద్ధం చెప్పి రాజకీయంలో ఎప్పుడు రాడురా జగన్మోహన్ రెడ్డి. అవుతే అవుతాది, కాదే కాదు అవుతుంది అని చెప్పేవాడురా. నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు, నీ ఏమార్చుకున్నవాడు కాదు. నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు వచ్చింది ఒకే పదైదు, మిగిలింది ఏమీ లేదు. నైనా నువ్వు ఏమార్చు తెలుసుకున్నావు, సుఖవాసి అయినావు. మేము ఏమారిపోయినాము, మేమంతా పరదేశులైనాం. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో గుర్తు పెట్టుకో, ఈ అంబేద్కర్ సిల్క పల్కిన కొట్టినావు కదా నేమ్నే, రాజశేఖర్ రెడ్డి కొడుకు బిడ్డ నేమునే మళ్ళీ మేము ఎట్లా అధికిస్తాము చూడు. ఈ చిత్తూరు పట్టణంలో మళ్ళీ అధికిస్తాం చూడు.
రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు కులాలకి మతాలకి అతీతంగా బడుగు బలహీన వర్గాలే కాదు, ముఖ్యంగా దళిత గిరిజనుల్ని ఉద్దేశించి వారి బాగోగుల కొరకు ఏదైతే ఆలోచించి రాజ్యాంగాన్ని నిర్మించారో అటువంటి రాజ్యాంగ నిర్మాత కొరకు ఈ ప్రపంచంలోనే ఆయనకి గొప్పగా నివాళులు అర్పించాలి, ఆయన గొప్పగా నిలబడాలి అని వరల్డ్ లోనే టాలెస్ట్ స్టాచ్యూగా మనం రికార్డుల్లో ఆంధ్ర రాష్ట్రము అంబేద్కర్ గారిని గౌరవించినట్టు ఇంకెవరు ఉండకూడదు అన్న ఉద్దేశంతో చాలా గొప్పగా నిర్మించినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని మొన్నటి రోజు మొన్న నైట్ అంటే ఒకవేళ నిజంగా వాళ్ళకి ఏదైనా పేరు మీద ఆంక్షలో లేదో మాకు అటువంటి పేరు కావాలా, మేము గొప్పగా నిలిచిపోవాలా చరిత్రలో అనేటువంటి పని అయితే రాత్రులు లైట్లు ఆపేసి పగలగొట్టి శిలాఫలకాలు పగలగొట్టి జగన్ గారి పేరును తీసేయడం కాదండి. మీకు అంత ధైర్యం ఉండుంటే కనుక నిజంగా మార్చాలి అన్న ఉద్దేశం మీలో ఉంది అనేది ప్రజలకి తెలియజేసి, మేము ప్రభుత్వంలో ఉన్నాము, గత ప్రభుత్వం చేసినటువంటి గొప్ప కార్యాలు ఏవి మా అన్ని మా అకౌంట్లో వేసుకోవాలి అన్న దురుద్దేశంతో మేము ఇలాంటివి చేస్తున్నాము అని చెప్పుంటే బాగుండేది.